Adoni మండలం పాండవగల్ గ్రామంలో ఉన్నటువంటి ప్రభుత్వ పెద్ద చెరువును స్వాధీనం చేసుకోవాలి అని చెప్పేసి పాండవగల్ గ్రామ ప్రజలు అనేక సంవత్సరాల నుండి ప్రభుత్వ చెరువును స్వాధీనం చేసుకోండి, అక్రమ భూస్వామి పి విజయలక్ష్మి అనే ఆవిడ ఆక్రమం చేసినటువంటి పరిస్థితి ఉంది అని చెప్పేసి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. గౌరవ కోర్టు, డివిజన్ కోర్టు, అదేవిధంగా జిల్లా కోర్టు కూడా ప్రభుత్వ చెరువుగా తీర్పులు ఇవ్వడం జరిగింది. కానీ ప్రభుత్వము అదేవిధంగా అధికారులు దాన్ని స్వాధీనం చేసుకోవడంలో పూర్తిగా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉన్నారు. దాదాపు దాన్ని సాగు చేయకుండా కోర్టు పరిధిలో, హైకోర్టు పరిధిలో ఉన్నప్పటికి కూడా దాన్ని సాగు చేయడం ఆపండి అని చెప్పేసి గత ప్రభుత్వానికి, ఇప్పుడున్న ప్రభుత్వానికి లేదా అంతకుముందున్న ప్రభుత్వానికి అప్పటి వరకు కూడా ప్రజలు ఈ చెరువును సాగు చేయకుండా ఆపండి అని అడుగుతా ఉన్నాం. అదేవిధంగా ప్రభుత్వ చెరువును అక్కడ చెరువు నిర్మాణం జరిగితే చెరువులో నీళ్లు కనుక ఉంటే దాదాపు మా గ్రామం ఒకటే కాదు, చుట్టుపక్కల ఉన్నటువంటి గనేకల్లు, అదేవిధంగా జాలిమంచి, కుప్పగల్లు, బల్లెకల్లు, ఎరిగేరి, తోవి లాంటి గ్రామాలకు కూడా భూగర్భ జల పెరగడానికి అవకాశం ఉంటుంది. గ్రామాల్లో పశు సంపద కూడా పెరగడానికి అవకాశం ఉంటుంది. మరి ప్రభుత్వం కూడా మరోసారి ఆలోచించాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఇప్పటికే కాదు, గత సంవత్సరాల నుండి ప్రభుత్వ చెరువును స్వాధీనం చేసుకోవాలని కోరుతా ఉన్నాం. అనేక అధికారులను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ప్రజాప్రతినిధులను కూడా అయ్యా మా చెరువును స్వాధీనం చేసుకోండి, వృధాగా వెళ్తున్నటువంటి వర్షపు నీరు నిల్వ ఉంచండి అని చెప్పి ప్రభుత్వానికి కోరుతా ఉన్నాం. కానీ ప్రభుత్వం ఏమాత్రం పట్టి పట్టనట్లు వ్యవహరిస్తూ ఉంది. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి సాగును ఆపి ప్రభుత్వ చెరువును స్వాధీనం చేసుకొని అందులో వర్షపు నీరు నిల్వ ఉండేలా చూడాలి అని చెప్పేసి పాండవగల పెద్ద చెరువు సాధన కమిటీగా ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. నా పేరు తాహెర్ వలి, పెద్ద చెరువు సాధన కమిటీ కన్వీనర్.